తెలుగుదేశం పార్టీ యొక్క రుణం తీర్చుకోవడానికి ఆ రోజు అన్నగారు మనకి నాకు చేసినటువంటి, లేకుంటే నేను ఎవరిని, ఎక్కడో లింగాల్లో ఒక రైతు కుటుంబంలో మనిషిని, అట్లాంటి నన్ను ఇంత గౌరవం ఇచ్చినందుకు ఆ పార్టీ రుణం తీర్చుకోవటానికి, రామారావు గారి ఇచ్చినటువంటి అవకాశానికి రుణం తీర్చుకోవటానికి, బాబు గారి రుణం తీర్చుకోవటం కోసం మాత్రమే అవిశ్రాంతంగా పార్టీకి అంకితమై పనిచేస్తున్నాను, ఇంకా చేస్తాను అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాజకీయాల్లో చాలా మంది రాజ్యసభకు వచ్చి కూడా ఇంకా నాకేదో పార్టీ చేయలేదని సణిగే వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపు. కానీ అది కాదు, మనకి పార్టీ ఏం చేసింది అని కాదు, మనం పార్టీకి ఏం చేశాం, మనకు ఒక హోదా అవకాశం ఇచ్చిన తర్వాత అని ఆలోచించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. పదవులు కొంతమంది వ్యక్తులకు వన్నె తెస్తే కొంతమంది వ్యక్తులు పదవులకే వన్నె తెచ్చేటటువంటి వారు ఉన్నారు. అలాంటి కోవలో మనందరం తయారు కావాలని, అట్లా ఆలోచించాలని ఈ శుభ సందర్భంలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు అన్నగారితో అనుబంధం ఉన్నటువంటి, ప్రత్యక్షంగా ఆయనతో మాట్లాడి సేవలు అందించినటువంటి ప్రముఖులను మనం వారి నుంచి ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఈ తరానికి, భావి తరాలకి తెలియజేసే విధంగా వారిని గౌరవించుకొని ఈరోజు ఆహ్వానించుకున్నాం. వారందరూ కూడా వారికి అన్నగారితో ఉన్న అనుబంధాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, వ్యక్తిత్వాన్ని మీకు తెలియజేస్తారు. అట్లనే మొట్టమొదట మనం శత జయంతి సందర్భంగా కృష్ణా జిల్లాలో రజనీకాంత్ గారిని పిలిచి దాదాపు 25,000 మంది ప్రజల సమక్షంలో NT Ramarao గారి శాసనసభ ప్రసంగాలు, చారిత్రక ప్రసంగాల పుస్తకాలను ఆవిష్కరించి సమాజానికి అంకితం చేశాం. అలానే హైదరాబాద్లో మొత్తం సినీ కుటుంబాలకు సంబంధించి అన్నగారి కుటుంబం, కృష్ణ గారి కుటుంబం, రామానాయుడు గారి కుటుంబం, చిరంజీవి గారి కుటుంబం, అక్కినేని గారి కుటుంబం, అలా అన్ని తరాల సినిమా నాయకుల్ని పిలిచాం, గౌరవించాం. అట్లనే రాజకీయాల్లో కూడా కమ్యూనిస్టులు, బీజేపీ ఒక వేదిక మీదకి రావటం కష్టమైనటువంటి పరిస్థితిలో అన్నగారి సమావేశానికి బీజేపీ నుంచి దత్తాత్రేయ గారు, ఆనాటి గవర్నర్, అలానే కమ్యూనిస్ట్ పార్టీ నుంచి సిపిఐ రాజా గారు, సిపిఎం ఏచూరి గారు కూడా వేదిక మీద ఉండి సభని విజయవంతం చేసినారు. అదే ఒరవడిలో ఇంకా ఆయనతో ఆ రోజు ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ చెప్పారు. మిగిలిన వారందరితో కూడా ఆ అనుభవాలు చెప్పిస్తే, ఇది ఎందుకు ఈ ప్రయత్నం చేస్తున్నామంటే, భావి తరాలకి అన్నగారు ఔన్నత్యం తెలిస్తే, అవన్నీ యువతకి మార్గదర్శకం అయితే సమాజంలో విలువైనటువంటి వాతావరణం వస్తుందని మీ అందరూ కూడా ఉన్నత ప్రమాణాలకి చేరుకోవాలనే తలంపుతో ఈ కార్యక్రమం క్రమం తప్పకుండా చేస్తున్నామని తెలియజేస్తున్నాను. అట్లే శకపురుషుడు రాశాం, ఆయన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించాం. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో ఉన్నటువంటి అందరు ప్రధాన వ్యక్తులు ఆయన ఔన్నత్యం చెప్పారు. దాన్ని పోలా విక్రమ్ గారు రాజకీయ విభాగాన్ని, సినిమా విభాగాన్ని భగీరథ గారు రాయటం జరిగింది, రచించారు. వాళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తున్నా. అంతేకాదు, రేపు భావితరాలు భవిష్యత్తులో ఇప్పుడు భగీరథ గారు ఆయన బైపాస్ మొన్ననే స్టంట్ వేసుకున్నా కూడా అన్నగారి మీద మమకారంతో వారు రావటం జరిగింది. నేను రావాలా అని వచ్చారు. ఆయన ఇప్పుడు అన్నగారు ఇంటర్వ్యూలు, సినిమాల్లో ఇంటర్వ్యూలు ఇచ్చారు. అంటే ఇంటర్వ్యూ అంటే అన్నగారి అంతరంగం తెలియజేశారు, అట్లనే రాజకీయాల్లో తెలియజేశారు. ఈ రెండు ఇంటర్వ్యూల్లో రెండు పుస్తకాలు తయారు చేస్తున్నాం. ఇందిరాగాంధీ గారు పదవీచ్యుతుని చేస్తే తిరిగి నెల రోజుల్లో సింహాసనాన్ని అధిష్ఠించాడు NT Ramarao గారు. అది ప్రతి సంఘటనని సమకూర్చినట్లుగా మన విక్రమ్ గారు దాన్ని గ్రంథస్థం చేస్తున్నారు. ఇలా అనేకమైన కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోతున్నామని, ఆ కార్యక్రమానికి మీ అందరి యొక్క అండదండలు కావాలని, NT Ramarao గారికి సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏ చిన్న ముక్కున్నా సరే మాకు తెలియజేయాలి. వాటిని భద్రపరిచి డిజిటలైజ్ చేసి భావి తరాలకి మనందరం పోయినా అది మిగిలేటట్టుగా చరిత్రలో వెనక రామాయణం, మహాభారతం ఆ రోజు వాళ్ళు రాయబట్టే కదా ఈరోజు మనం చదువుకుంటున్నాం. బైబిల్ కానీ ఖురాన్ కానీ రాయబట్టే కదా వాళ్ళు ఆచరిస్తున్నారు. అలా రామారావు గారి యొక్క ఆశయాల్ని, లక్ష్యాల్ని మనందరం తెలుగు జాతి ఉన్నంత వరకు, భారత జాతి ఉన్నంత వరకు గుర్తుండే విధంగా చేద్దామని మొన్న మేము రాసిన 3 పుస్తకాలని 6 భాషల్లో తర్జుమా చేపిస్తున్నాను. ఇంగ్లీషు, హిందీ, కన్నడం, తమిళం, మలయాళం, ఉర్దూ ఈ 6 భాషల్లో తయారు చేసి వీటిని ఆయా రాష్ట్రాల రాజధానుల్లో ఆవిష్కరింపజేయబోతున్నాం ఈ సంవత్సరం అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.